తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలను ప్రారంభించుకుందాము. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, కుటుంబంలోని ప్రతి బిడ్డకు, దైవజనులకు, వారి కుటుంబాలకు, మరి ఈ Calvary కిరణాల్లో ఉన్న ప్రతి గ్రూపు బిడ్డలకు, వారి ద్వారా పరిచయం అవుతున్న ప్రతి బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. Praise the Lord. అందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి నామమున శుభములు తెలియజెప్తున్నాను. మరి రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకునే ముందు ఒక స్తుతి పాట పాడుకుని దేవుని స్తుతించి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. శూన్యములో ఏ భూమిని, శూన్యములో ఏ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా. అగాధ సముద్రాలకు నీవే వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి నే వెళ్ళినా, జలములలో బడి నే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా. సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా. హల్లెలూయా. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. భూమ్యాకాశముల దేవుడవు నాయన, మీకు స్తోత్రాలు. లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవయ్యా, అద్భుతములు చేయు దేవుడవు నాయన, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడవు దేవుడవు, మహాదేవుడవు, జీవము గల దేవుడవయ్యా, ఆదరణ అనుగ్రహించు దేవా, మహిమగల దేవా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. బలవంతుడైన దేవానికి స్తోత్రాలు. సర్వశక్తి గల దేవా, సముద్రపు పొంగు అణచును దేవుడవు నాయన, నీవే నిజమైన దేవుడవు, అద్వితీయ సత్య దేవా, మీకు స్తోత్రాలు నాయ. నా యందు జాలిపడు యెహోవా, నీకు స్తోత్రాలు. అక్షయుడా, అదృశ్యుడా, అద్వితీయ సత్యదేవుడా, యేసు క్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు. పరిశుద్ధ దేవుడవు నాయన, నమ్మదగిన దేవుడవయ్యా, రక్షక, మీకు స్తోత్రాలు. వాగ్దానమిచ్చి నెరవేర్చే దేవుడవు నాయన, నిబంధనను జ్ఞాపకం చేసే దేవుడవు, నిరీక్షణకర్తయగు దేవా, మీకు స్తోత్రాలు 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 నాయన. పరిశుద్ధుడా, మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నాయన తండ్రి, ఈ ప్రార్థనలను ఆలకించమని వేడుకుంటున్నాను. మీ పాద సన్నిధానంలో తప్ప మరెక్కడా సంతోషం లేదు నాయన. ప్రతి బిడ్డ నీ మీద ఆధారపడుటకు సహాయం చేయండి. ఈ పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మీ పరలోకపు వాకిండ్లను విప్పుమని వేడుకొంచున్నాను. మీ పరలోకపు వెలుగును ఈ కుటుంబాల్లో నింపుమని వేడుకుంటున్నానయ్యా. నాయనా తండ్రి, ఈ బిడ్డలందరూ నీ మీద ఆనుకొని నాయన, నిన్ను ఇష్టపడి నీ చిత్త ప్రకారం నడుచుకొని నాయన సత్యములో జీవించే భాగ్యం దయచేయమని సత్యదేవా మీకు మొరపెడుతున్నాం తండ్రి. కుటుంబ సభ్యులందరినీ దర్శించండి నాయన. కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను నాయన తండ్రి, పసిబిడ్డలనైతేనేమి, యవ్వనస్తులనేమి తండ్రి, ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి. కుటుంబాల్లో ఏ అవసరతలు ఉన్నాయో ప్రతి అవసరతలను తీర్చండి అయ్యా. దేని కొరకు మానసికంగా నలిగిపోతున్నారో నాయన, దేని కొరకు ప్రార్థిస్తున్నారో ప్రతి ప్రార్థన ఆలకించి నాయన తండ్రి, ప్రతి ఆ ప్రార్థనకు జవాబిచ్చే గొప్ప దేవుడవు నాయన, మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన తండ్రి. కుటుంబాల్లో వివాహాల విషయంలో సహాయం చేయండి. చక్కని నాయన పెళ్లి కుమారులకు పెళ్లి కుమార్తెను, పెళ్లి కుమార్తెలకు పెళ్లి కుమారులను మీ చిత్త ప్రకారము పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి నాయన. నాయన ప్రతి గృహంలో కూడా శుభకార్యాలు జరిగించండి నాయన తండ్రి. ఎంతమంది తల్లులు వారి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నారో ప్రతి ప్రార్థనకు జవాబు దయచేయండి అయ్యా.
చదువుకుంటున్న బిడ్డలు నాయన, స్కూళ్ళకు వెళ్ళే బిడ్డలు, కాలేజీలకు వెళ్ళే బిడ్డలు నాయన, ఉద్యోగాల కొరకు ఎదురు చూసే బిడ్డలు ఉంటున్నారయ్యా. ప్రతి బిడ్డను మీరు దర్శించండి, వారి అవసరతలు తీర్చండి, వారికి దైవ జ్ఞానం దయచేయండి, వారికి నడిపింపు దయచేయండి నాయన. మీ చిత్తాన్ని ఎరిగి నడుచుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. దేవా మీకు స్తోత్రాలు తండ్రి. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. దేవా అంతేకాకుండా ఈ సమయంలో నాయన ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు మీ కాపుదల దయచేయండి, మీ భద్రత దయచేయండి, జ్ఞానం దయచేయండి నాయన. నీతి న్యాయాలు కలిగి జీవించడం నేర్పించమని, మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. దేవా తండ్రి, దైవజనులను దీవించండి, వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి నాయన. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు దృష్టించండి నాయన తండ్రి. ఆ బిడ్డలు నీ వైపు కన్నులెత్తి చూసి ఏ గృహాల కొరకు ప్రార్థించినా, ఎవరి కొరకు ప్రార్థించినా ఆ ప్రార్థనలకు జవాబు దయచేసి నాయన. సంఘాల్లో ఏకత్వం దయచేయండి, ఐక్యత దయచేయండి నాయన. ప్రార్థన ఆత్మలు దయచేయమని వేడుకుంటున్నాను. పాస్టర్లను, వారి భార్య బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాల్లో మేళ్లు దయచేయండి, వారి కుటుంబాల సమృద్ధి దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. వారు చేస్తున్న పరిచర్యలను బహుగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. దేవా విధవరాండ్లను దర్శించండి, వారికి కావలసిన అవసరతలు తీర్చండి. ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనా పరురాలుగా మార్చండి అయ్యా. అనాథ బిడ్డలను దర్శించండి, వారికి సహాయం చేయండి నాయన. దైవ దీవెనలు కుమ్మరించండి నాయన. వారికి ఏ అవసరతలు ఉన్నాయో మీరు తీర్చమని, మీ ఆదరణ దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. వ్యాపారం చేస్తున్న బిడ్డలను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను దూరపరచండి. వారి వ్యాపారంలో నాయన నాయన సహాయం చేసి అభివృద్ధి దయచేయండి నాయన. వారి కుటుంబాలను దర్శించండి అయ్యా. ప్రతి బిడ్డను మీరు దర్శించండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి నాయన. నాయన నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకుని మీ సన్నిధిలో గోజాడి నాయన తండ్రి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి. ప్రతి భార్య భర్తను దీవించండి, జ్ఞానం దయచేయండి నాయన. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునన్నావు తండ్రి. ఆ విధంగా జ్ఞానం కలిగి భార్య భర్తలు ఇద్దరు వారి కుటుంబాలను కట్టుకునే భాగ్యం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అవుట్ ఆఫ్ కంట్రీస్కు బయలుదేరుతున్న ప్రతి బిడ్డలను, ఉద్యోగాలు అయితేనేమి, వివాహాల కొరకు వివాహం చేసుకుని వెళ్తున్న బిడ్డలైతేనేమి, చదువుల కొరకు నాయన ఎంతోమంది అవుట్ ఆఫ్ కంట్రీస్లో నాయన ముస్లిం దేశాల్లో రకరకాల దేశాల్లో పనులు చేసుకుని బాగుపడాలని వెళ్తున్న ప్రతి బిడ్డకు మీ కాపుదల దయచండి, మీ యొక్క సహాయం దయచేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఈరోజు నూతన సంవత్సర దయా కిరీటాన్ని చేసుకుంటున్న బిడ్డలకు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలకు, గృహ ప్రవేశాలు జరుపుకుంటున్న బిడ్డలకు, నూతన శిశువులను దీవించండి. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర దయా కిరీటాన్ని దయచేసి వారి జీవితాల్లో మేళ్లు దయచేయమని, ఆశీర్వాదాల వర్షాన్ని కుమ్మరించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి.
నాయన యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదురన్నావు. మేము ప్రేమిస్తున్నాం, ప్రార్థిస్తున్నామయ్యా. అక్కడ పరిస్థితులన్నీ మీ ఆధీనంలో ఉంచుకునండి అయ్యా. ప్రతి బిడ్డను మీరు దరిచేర్చుకునండి, వారి అవసరతలు తీర్చండి. వారు ఏ కష్టాల్లో ఉన్నారో వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాను. నీతి నిమిత్తం హింసింపబడి వారు ధన్యులన్నావు తండ్రి. ఎంతమంది బిడ్డలు మీ నామాన్ని బట్టి హింసింపబడుతున్నారో వారికి మీ కాపుదల, మీ భద్రత దయచేయండి నాయన. ఎంతోమందిని రక్షించగలగటానికి వారికి ఆత్మ కార్యాలు జరిగించండి. పరిశుద్ధాత్మదేవ మీ సహాయం దయచేయండి నాయన. అదేవిధంగా తండ్రి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధ వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను దర్శించండి నాయన, బలం దయచేయండి నాయన, ఆశీర్వదించండి. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలకు బీపీ, థైరాయిడ్, షుగర్ నుంచి నాయన మెదడు సంబంధించిన వ్యాధులు, చెవి, ముక్కు, గొంతు, నాలుక, పంటికి సంబంధించి నాయన, అదేవిధంగా నాయన తండ్రి ఛాతికి సంబంధించిన బాధల నుంచి విడుదల దయచేయండి నాయన. అదేవిధంగా దేవా మరి స్కిన్ అలర్జీస్ను దూరపరచండి, చర్మ సంబంధించిన వ్యాధులను దూరపరచండి అయ్యా. గుండె సంబంధించిన వ్యాధులను మీరు బాగు చేయండి నాయన. నాయన నాయన లంగ్స్కి సంబంధించిన వ్యాధులను దూరపరచండి అయ్యా. నాయన ఆస్మాలను దూరపరచండి నాయన. నాయన అదేవిధంగా గర్భ సంతానం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి. నిండు గర్భిణీ స్త్రీలను దీవించండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. డెలివరీల కొరకు వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళిన ప్రతి బిడ్డలకు నార్మల్ డెలివరీ దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఆశీర్వదించండి అయ్యా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి అప్పుల పాలై బాధపడుతున్న ప్రతి బిడ్డలకు అప్పుల నుంచి విడుదల దయచేయండి. వారి కష్టాలను దూరపరచండి అయ్యా. ప్రతి బిడ్డ మీద మీ హస్తాన్ని చాపండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా రకరకాల రోగాలతో బాధపడుతున్న బిడ్డలు, ఎముకల నొప్పులైతేనేమి, జాయింట్ సంబంధించిన బాధలు నాయన, యాక్సిడెంట్ పాలైన బిడ్డలను దర్శించండి, దీవించండి నాయన. అదేవిధంగా తండ్రి కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. పెరాలసిస్ సంబంధించిన బాధల నుంచి విడుదల దయచేయండి. నరాలకు సంబంధించిన వ్యాధులు నాయన ప్రతి బిడ్డను దర్శించి దీవించి వారికి విడుదల ప్రసాదించమని వేడుకుంటున్నాను. దేవా, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, నీకు నీ యొక్క ఈ సేవ కొరకు నువ్వు ఏర్పరచుకున్నటువంటి నీ కుమారుడు మోషే గారిని దర్శించి ఆయన చేస్తున్న ప్రతి పరిచర్యలో మీరు తోడుగా ఉండి ఆయన మీ దైవ దీవెనలు వారి మీద, వారి కుటుంబం మీద కుమ్మరించి మీ ఆత్మ నడిపింపు దయచేయమని వేడుకుంటున్నాను. శ్రావణమ్మను దీవించండి, ఆమె భర్తను బిడ్డను దీవించండి. వారు చేస్తున్న ప్రతి పనులలో మీరు, వారి యొక్క పరిచర్యలో మీరు తోడుగా ఉండండి. ఆమె ఉద్యోగ విషయంలో, ఆ సర్టిఫికేట్ విషయంలో మీ సహాయం చేయండి అయ్యా. ఆశ్చర్యాన్ని కలిగించండి నాయన. మీకు స్తోత్రాలు. వారు రాకపోకల్లో క్షేమం దయచేయండి. నన్ను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. మీ కృపలో బలపరిచి భద్రపరచండి. మీ పాత్రగా, మీకు ఇష్టురాలుగా, మీ సేవలో సంపూర్ణంగా నీ కొరకు వాడబడే సాధనంగా నన్ను వాడుకొనమని నా కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను, నా భర్త తరఫు వారిని నాయన, మా యొక్క గ్రూప్లో ప్రార్థన విజ్ఞాపన చేస్తున్న బిడ్డలను, ఎన్నో గ్రూపుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఆ గ్రూపు ప్రజలను, దైవ సేవకులను అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని దైవ దీవెనలు కుమ్మరించి ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంటూ జూన్ నెలంతా కాచి కాపాడి సంరక్షించిన దేవా, ఈ జూలై మాసంలో కూడా మీ యొక్క సన్నిధి, మీ ప్రేమ, మీ ఆదరణ, మీ యొక్క నడిపింపు మాకందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి నామమున మనలందరినీ రెండంతలుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. హల్లెలూయా.